Adelaide లో స్ప్రింగ్ వచ్చేస్తోంది. మనం మన గార్డెన్ని వేకప్ చేయాల్సిన టైం కూడా వచ్చేసింది. ఈ వీడియోలో నేను స్ప్రింగ్ సీజన్ ముందు మనం మన గార్డెన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అండ్ ఈ వీడియోని మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే నేను స్లగ్స్ని కెమికల్స్ లేకుండా ఎలా మనము ట్యాకిల్ చేయొచ్చో ఆ టిప్స్ అండ్ ట్రిక్స్ అన్నీ కూడా చూపిస్తాను. నమస్కారం, నేను Srideep and welcome to Blossom Your Way. We help you grow what matters. ఇది మన బ్రాండ్ న్యూ సీజనల్ సిరీస్లో ఫస్ట్ video. మనము ఫస్ట్ గార్డెనింగ్ స్టార్ట్ చేసినప్పుడు చాలా ఓవర్వెల్మింగ్గా అనిపించవచ్చు. అండ్ మీరు కనుక బిగినర్ గార్డెనర్స్ అయితే ఎంతో అడ్వైస్ ఉంది అండ్ చాలా థింగ్స్ చేయాల్సి వస్తాయి. ఇవన్నీ చాలా కన్ఫ్యూజింగ్గా, టూ మచ్గా అనిపించవచ్చు. నా గోల్ ఈ సిరీస్ తోటి మనందరికీ గార్డెనింగ్ని మనం సింపుల్ ఎలా చేసుకోవచ్చు by focusing on what matters each season. మనకి ప్రతి సీజన్లో మనకి ఏమి ఇంపార్టెంట్ అనే వాటి మీదే మనం ఎక్కువగా ఫోకస్ చేస్తాము. అలా బిట్ బై బిట్ మనం మన గార్డెనింగ్ జర్నీని ఇంప్రూవ్ చేసుకుందాము. సో మీరు కొత్త గార్డెనర్ అయినా లేదంటే ఎగ్జిస్టింగ్ గార్డెనర్ ఉండి కొంచెం స్ట్రక్చర్ కోసం చూస్తున్నా, ప్లీజ్ ఫాలో అలాంగ్ అండ్ మీరు every season you can grow what matters. Seasons మన లైఫ్లోనే కాదు, గార్డెనింగ్లో కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. ప్రతి సీజన్కి వాటి ఓన్ గిఫ్ట్స్ అండ్ ఛాలెంజెస్ ఉంటాయి. మదర్ నేచరు మనల్ని సీజన్లో వచ్చే ఆటుపోట్లకి ప్రిపేర్ చేయడం చాలా చూస్తూ ఉంటాం. అందులో ప్లాంట్స్ ఆ సైకిల్లో ఒక పార్ట్ అన్నమాట. మనకి నేచర్లో సీజనల్గా ఫ్రూట్స్, వెజిటబుల్స్ పండుతాయి. ఆ పండిన ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ మనకు ఆ సీజన్కి కావాల్సిన ఎనర్జీని అండ్ ఆ సీజన్లో క్వైట్ కామన్గా ఉండే ఇల్నెసెస్ని ఫైట్ చేయడానికి మనకి రోగనిరోధక శక్తిని ప్రసాదిస్తాయి. అందుకనే నాకేమనిపిస్తుందంటే మనం సీజనల్గా తినడము చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ పవర్ఫుల్. మనం చిన్నప్పుడు మనకి చాలా వస్తువులు సీజనల్గానే దొరికేవి. రేక్కాయలకు ఒక సీజను, జామకాయలకు ఒక సీజను, నేరేడు పళ్ళకు ఒక సీజన్ ఇలా. కానీ ఇప్పుడు ఆల్ అరౌండ్ the year మనకు అన్నీ దొరుకుతున్నాయి. అసలు సీజనల్ ప్రొడ్యూస్ అంటే ఏంటో మనం మర్చిపోతున్నాము. అందుకనే గార్డెనర్స్ అయ్యుండి మనము దీన్ని ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అంటే ఫస్ట్ మనము సీజనల్గా ఏం పండుతుంది, మనం దాన్ని ఎలా పండించవచ్చు అనే దాని మీద ఫోకస్ పెడితే మనము మన ఇంట్లో ఫుడ్ పండించుకుంటూ ఫ్రెష్గా తింటూ సస్టైనబుల్గా కూడా ఉండడానికి మనకి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి.
Spring Adelaide వచ్చిందంటే మనం మన గార్డెన్లో స్టార్ట్ బటన్ ప్రెస్ చేయాల్సిందే. ఎందుకంటే సాయిల్ వార్మ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది, రోజులు లాంగర్ అవుతాయి అండ్ ప్రతిదీ ఎక్కడ చూసినా బ్యూటిఫుల్గా కొత్త గ్రోత్ తోటి ఇలా ఎక్స్ప్లోడ్ అయినట్టుగా ఉంటుంది. మన గార్డెన్లోకి చాలా పాలినేటర్స్, బీస్, బటర్ఫ్లైస్ ఇవన్నీ వస్తాయి. అండ్ ఇవి రావడం మనకు చాలా ఇంపార్టెంట్. ఎస్పెషలీ మనం ఫ్రూటింగ్ వెజిటబుల్స్ కానీ ట్రీస్ కానీ మనం ఏం గ్రో చేసుకుంటున్నా కూడా పాలినేటర్స్ మనకి తేనెటీగలు రావడం చాలా ఇంపార్టెంట్. అండ్ ఇదే మన గార్డెన్ని రిఫ్రెష్ చేయడానికి పర్ఫెక్ట్ టైం అండ్ సమ్మర్ క్రాప్స్ని గ్రో చేసేసుకోవచ్చు కూడా. మనం వేటి మీద ఫోకస్ చేయాలంటే ఈ స్ప్రింగ్లో ఫస్ట్ థింగ్, మనము ఏదైనా సరే మన గార్డెన్లో ఏమైనా ఎండుటాకులు, చెట్లు ఇలాంటివి ఏ ఉన్నా సరే, వీడ్స్ అన్నీ ఏ ఉన్నా సరే అవన్నీ ఫస్ట్ తీసేసేయాలి. మీకు మీరు ఒక ఫ్రెష్ బ్లాంక్ ఏరియాని క్రియేట్ చేసుకోవాలన్నమాట. ఈ కొంచెం ఎఫర్ట్ ఇప్పుడు చేస్తే గనక మనకి చాలా స్ట్రాంగర్ అండ్ హెల్దియర్ ప్లాంట్స్ మనం చూడొచ్చు. Next soil. సాయిల్లో మనం కంపోస్ట్ యాడ్ చేసుకోవాలి అండ్ సాయిల్ స్ట్రక్చర్ని అండ్ పీహెచ్ని చూసుకోవాలి. అండ్ దానికి మల్చ్ కూడా మంచిగా చేసుకోవాలి మాయిస్ట్గా ఉండడం కోసం. ఒక గుడ్ ఫౌండేషన్ చాలా డిఫరెన్స్ని తీసుకొస్తుంది. ఇప్పుడు గనక మనం ఇవన్నీ చేస్తే మనం మనల్ని మనం స్ప్రింగ్కి స్ట్రాంగ్గా రెడీ చేసుకుంటున్నట్టు గార్డెనింగ్ కోసం. నేను చాలా పెద్ద పెద్ద వర్డ్స్ యూజ్ చేశాను అనిపిస్తోందా? సాయిల్ స్ట్రక్చరు, పీహెచ్ ఏంటివి అనిపిస్తోందా? మీరు కనుక ఫస్ట్ టైం గార్డెనర్స్ అయ్యున్నా లేదంటే ఈ టర్మినాలజీ మీరు ఎప్పుడు వినకపోయినా నేను మీకోసం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సాయిల్ స్ట్రక్చర్ అంటే పెద్దగా ఏం లేదండి. సాయిల్ తీసుకొని దాన్ని స్క్వీజ్ చేయండి. తర్వాత దాన్ని మీ చేతిలోనే ఫాల్ అయిపోయేటట్టుగా పెట్టుకోండి. ఒకవేళ కనుక ఆ సాయిల్ ఒక ముద్దలాగా అయిపోయిందంటే మీ గార్డెన్లో క్లే సాయిల్ ఉన్నట్టు, దాంట్లో ఆర్గానిక్ మ్యాటర్ వేయాలి, ఎండుటాకులు అలాంటివన్నీ వేసి లూసన్ చేయాలి దాన్ని. ఒకవేళ మీరు ఇలా గుప్పెట మూసి తెరిచినప్పుడు గనక అది జారిపోయిందనుకోండి ఇసుకలాగా, అప్పుడు దాంట్లో కాంపోస్ట్ వేసి మాయిశ్చర్ని హోల్డ్ చేసేటట్టుగా చేసుకోవాలి. ఐడియల్గా అయితే మీ సాయిల్ మీరు గుప్పెట మూసి తెరిచినప్పుడు క్రంబ్లీగా, ఫుల్ ఆఫ్ లైఫ్గా, ఒక చాక్లెట్ కేక్ టెక్స్చర్లో, మాయిస్ట్ చాక్లెట్ కేక్ టెక్స్చర్ ఎలా ఉంటుందో అలా ఉండాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఇది మా ఇంట్లో గార్డెన్ సాయిల్.
అండ్ నేను pH check చేసుకోవాలి అని చెప్పాను కదా, అంటే మన గార్డెన్ ఆల్కలైన్గా ఉందా యాసిడిక్గా ఉందా అనేది చెక్ చేసుకోవాలి. నేను ఇక్కడ మీకు స్కేల్ చూపిస్తున్నాను. మోస్ట్ వెజిటబుల్స్కి pH 6 to 7 మధ్యలో ఉండాలి. నేనేం చేస్తానంటే, నేను బ్లూబెర్రీస్ ఇవన్నీ కూడా గ్రో చేస్తాను కాబట్టి ఆ బ్లూబెర్రీస్కి అసిడిక్ Soil కావాలి. అందుకని ఇక్కడ చూపించినట్టుగా ఒక 6 in 1 Soil మీటర్ని నేను యూజ్ చేస్తాను. అండ్ రెగ్యులర్గా అప్పుడప్పుడు సీజన్కి ఒక స్టార్టింగ్లో, మధ్యలో అండ్ ఎండ్లో ఒక్కోసారి చూసుకుంటూ ఉంటాను. ఏదైనా అవసరమైతే వాటిని యాడ్ చేసుకోవచ్చు అన్నట్టు. సో బ్లూబెర్రీస్ లాంటి వాటికి అసిడిక్ Soil కావాలి, అంటే pH 5.5 అలా ఉండాలన్నమాట. కానీ మోస్ట్ వెజిటబుల్స్కి అరౌండ్ న్యూట్రల్, అంటే ఇక్కడ చూపించినట్టుగా న్యూట్రల్లో ఉంటే సరిపోతుంది. ఇంకా మనం మన సమ్మర్ క్రాప్స్ ప్లానింగ్స్ ఈ స్ప్రింగ్లోనే స్టార్ట్ చేసేయాలి. అంటే టొమాటోస్, క్యాప్సికమ్స్, వంకాయలు, కుకుంబర్స్, జుకీనీస్, బీన్స్ అండ్ మనము క్యారెట్స్, బీట్రూట్స్, రాడిషెస్ లాంటి క్రాప్స్ని డైరెక్ట్ సో కూడా చేసుకోవాలి. అంటే కంటైనర్స్లో కాదు, డైరెక్ట్గా మనం ఎక్కడైతే హార్వెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నామో అక్కడే డైరెక్ట్గా ప్లాంట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు కూడా నాలాగా ఇండియన్ వెజిటబుల్స్ గ్రో చేయడం మీకు ఇష్టమైతే బూడిది గుమ్మడికాయ, దొండకాయ, సొరకాయ, బీరకాయ, లేడీస్ ఫింగర్, ఇంకా పొట్లకాయ ఇలాంటివి కూడా మీకు ఇష్టము అంటే అవి కూడా మీరు స్ప్రింగ్లోనే స్టార్ట్ చేసేసుకోవాలి. ఈ క్రాప్స్ అన్నిటికీ వార్మర్ వెదర్ చాలా నచ్చుతుంది. అండ్ ఇంట్లో మనం గ్రో చేసుకుంటే ఆ కిక్కే వేరు. అండ్ వీటన్నిటితో పాటు పూల చెట్లను మాత్రం మర్చిపోకండి. మనకి మ్యారీగోల్డ్, సన్ఫ్లవర్స్, నస్ట్యూరియమ్స్ ఇలాంటి చెట్లన్నీ మనకి తేనెటీగల్ని, కావాల్సిన బటర్ఫ్లైస్ని, ఇంకా మన గార్డెన్లో మన ఫ్రూట్ ట్రీస్, అంటే మనం ఇప్పుడు ఏవైతే మనం చేసుకుంటున్నామో సొరకాయలు, బీరకాయలు, వీటికి పాలినేషన్ అయితేనే కదా మన కాయలు వచ్చేది. ఇవన్నీ రావడం కోసము ఈ పాలినేటర్స్ అండ్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. వీటన్నిటితో పాటు స్ప్రింగ్ అంటే క్రిమికీటకాలకు కూడా బాగా నచ్చుతుంది. Aphids, caterpillars, mealybugs, especially slugs. నాకు తెలుగులో ఏమంటారో తెలియదండి. I think నత్తలలో ఒక టైప్ అనుకుంటాను. సో సారీ, నేను ఎగ్జాక్ట్లీ చెప్పలేను తెలుగులో ఏంటి అనేది. సో ఈ వీటన్నిటిని మనం ప్రివెంట్ చేయడము, ఎర్లీగా స్టార్ట్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
ఇదిగో show here. Oh, big one.
మనము డైరెక్ట్ సో చేసినప్పుడు అంటే క్రాప్స్కి కానీ ఫ్లవరింగ్ ప్లాంట్స్కి కానీ వేటికైనా సరే ఈ స్లగ్స్ అనేవి రూత్లెస్గా అసలు జాలి, దయ, దాక్షిణ్యాలు వీటికి ఏమి ఉండవు.
ఇదిగో show here. Oh, hanging here.
అసలు మీరు వదిలారంటే ఇవి మీ గార్డెన్లో ఉంటే గనక అసలు మీరు డైరెక్ట్ సో చేసి చిగుర్లు వచ్చాయి అంటే ఓవర్ నైట్ మీ గార్డెన్ని మొత్తం విధ్వంసం చేసి వదిలిపెడతాయి.
I think that should do.
అందుకనే నేనేం చేస్తానంటే నైట్స్ టార్చ్ తీసుకొని వెళ్ళి ఎన్ని దొరికితే అన్ని చూసి చెక్ చేసి అన్ని హ్యాండ్ పిక్ చేసేస్తాను అనమాట, తీసేస్తాను. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, తీసేసాక వాటిని సోప్ వాటర్లో కానీ ఒక గిన్నెలో వేసేసి దానిపైన సాల్ట్ కానీ స్ప్రింకిల్ చేసేస్తాను. నాకు ఇలా చేయడం నచ్చదండి. I know మనం హార్మనీలో బ్రతకాలి నేచర్ తోటి, కానీ ఇలా చేయకపోతే సీడ్లింగ్స్ ఏవి బ్రతకవు. నాకు ఎలా అనిపిస్తుందంటే నువ్వా నేనా అన్న టైప్లో అనిపిస్తుంది. ఈదర్ నేనన్నా విన్ అవ్వాలి, అవన్నా విన్ అవ్వాలి. మరి నాకు నా సీడ్లింగ్స్ అంటే చాలా ఇష్టం, మరి ఏం చేస్తాను చెప్పండి, ఇంక తప్పదు. కొన్నిసార్లు ఒక సారీ చెప్పేసి వాటికో దండం పెట్టి సాల్ట్ వేసేస్తాను ఇంకా. సో చూసారు కదా, ఇలా మీరు మీ గార్డెన్ని స్ప్రింగ్ కోసం రెడీ చేసుకోవాలి ఇంకా సీజన్ బిగిన్ కాకముందే. అంతా కూడా ప్రిపరేషన్, టైమింగ్, ప్లానింగ్లోనే మీ సక్సెస్ అంతా ఉంటుంది. సో స్ప్రింగ్ వచ్చినప్పుడు మీ చెట్లు, సీడ్లింగ్స్ అన్నీ రెడీగా ఉంటాయి. అండ్ then me garden ఇంకా థ్రైవ్ అవుతుంది. నెక్స్ట్ వీడియోస్లో మేము Soil ప్రిపరేషన్ ఎలా చేస్తాము, సీడ్ సోయింగ్ ఎలా చేస్తాము, ఇలాంటి ఎన్నో ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ కూడా చాలా డీప్గా మీకు అన్నీ చెప్తాను. సో ప్లీజ్ మేక్ షూర్ మీరు ఈ సిరీస్ని ఫాలో అవుతూ ఉండండి. అండ్ మనం కలిసి ప్రతి సీజన్లో కలిసి గ్రో చేసుకుందాం. నేను ఎప్పుడు చెప్పినట్టుగానే please keep growing what matters. మీరు పర్ఫెక్ట్గా చేయాల్సిన అవసరం లేదండి, బిగిన్ చేయడమే చాలా చాలా ఇంపార్టెంట్. మీకు గనక ఈ video నచ్చినట్టయితే, హెల్ప్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, Subscribe చేయండి అండ్ గార్డెనింగ్ అంటే ఇష్టమున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తోటి షేర్ చేయండి. అలా మనందరం కలిసి గ్రో అవ్వచ్చు. Thank you for watching. Happy growing.